ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే జీలకర్ర పౌడర్ అన్నమాట, ఓకేనా? సో ఈ పౌడర్ చూసుకుంటే మీకు 100 గ్రాములు 60 రూపాయలు ఉంది ఎంఆర్పి. చూడండి, మీకు జూమ్ అంటే దగ్గరలో చూపిస్తా చూడండి, చూసారా? 100 గ్రాములు 60 రూపాయలు. మీకు క్లియర్గా రేట్ చెప్పి ఈ business వీళ్ళు ఎలా చేస్తున్నారో మీకు చెప్పడానికే నేను ఈ వీడియో తీసుకున్నాను. చూడండి, 1 కేజీ వచ్చి ఇక్కడ అంటే 10 ప్యాకెట్లు ఉన్నాయి. ఇది ఇప్పుడు కవర్ మీరు కట్ చేస్తారు కదా, 10 ప్యాకెట్లు అంటే కేజీ అనమాట. కేజీ 250 రూపాయలకి ఇచ్చేస్తున్నారు. కానీ ఎంఆర్పి ఎంత ఉంది? ఒక ప్యాకెట్ 60 రూపాయలు ఉంది చూడండి. అంటే 10 ప్యాకెట్లు 600, ఓకే? అంటే కేజీ 600 ఇది యాక్చువల్లీ, కానీ మనకి ఇచ్చేది 250, అంటే కిలో మీద 350 రూపాయలు ప్రాఫిట్ మార్జిన్ అనేది ఇస్తున్నారు. ఈ 60 రూపాయలకే ఈ రిటైల్ షాప్ వాళ్ళు ఇది కొనింది వచ్చి హోల్సేల్ షాప్లో అనమాట. ఇది చిన్న రిటైల్ షాపుల్లో 60కే ఇస్తున్నారా అంటే 50కి కూడా అమ్మొచ్చు, ఒక 10 రూపాయలు తగ్గించి. దానిపైన ఎంఆర్పి 60 ఉన్నా కూడా 50కి అమ్మొచ్చు వాళ్ళు 10 రూపాయలు తగ్గించి. ఆ విధంగా లెక్కేసుకున్నా కూడా 10 ప్యాకెట్లు ఎంత మీకు 500 వస్తుంది. ఒక ప్యాకెట్ 50 రూపాయలు చొప్పున వాళ్ళు అమ్మినా కూడా 10 రూపాయలు డిస్కౌంట్ ఇచ్చి 500, అంటే మనకిచ్చేది 250, అంటే 250 రూపాయలు ప్రాఫిట్. ఒక కేజీ జీలకర్ర పౌడర్ మీద 250 రూపాయలు ప్రాఫిట్ మార్జిన్ ఉంది రిటైల్ షాప్ వాళ్ళకి. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే చూడండి, మీకు క్లియర్గా ఆ కవర్తో సహా ప్యాకెట్ ఓపెన్ చేసి చూపించాను. 10 ప్యాకెట్లు 10 ప్యాకెట్లు ఒక కవర్లో వేసి ప్యాక్ చేసి, అంటే ఒక కేజీ కేజీ అలా పంపిస్తున్నారన్నమాట షాప్స్కి. సో ఇది ఎందుకంటే ఇప్పుడు ఈరోజు జీలకర్ర ఎంత ప్రైస్ ఉందంటే మార్కెట్లో నార్మల్గా మినిమం మీకు ప్రైస్ అనేది ఉంటుంది, యావరేజ్ మార్కెట్ ప్రైస్ అనేది ఉంటుంది, మ్యాక్సిమం మార్కెట్ ప్రైస్ అనేది ఉంటుంది. సో ఈరోజు మినిమం మార్కెట్ ప్రైస్ వచ్చి మీకు క్వింటాల్ వచ్చి 16,000, అంటే 160 రూపాయలు ఒక కేజీ మినిమం ప్రైస్ నేను చెప్తున్నాను. అదే యావరేజ్ మార్కెట్ ప్రైస్ వచ్చి మీకు 26,000, అంటే మీకు కేజీ 260 పడింది. అదే మ్యాక్సిమం మార్కెట్ ప్రైస్ ఈరోజు వచ్చి మీకు 31,000 అన్నమాట క్వింటాల్, అంటే 300, అంటే మీకు ఇంచుమించు మీకు 300 ఆ రేంజ్లో పడింది అనమాట, 310 ఆ రేంజ్. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళకి ఎలా తక్కువ రేటుకి 250కే ఇస్తున్నారు, వాళ్ళకేం ఇది తయారు చేసే వాళ్ళకి ఏం వస్తుంది అనేది మీకు డౌట్ రావచ్చు. వాళ్ళ లెక్క ఒకటే ఫ్రెండ్స్, సేమ్ వీళ్ళు ఒక రోజుకి ఒక టన్ వరకు తయారు చేసి మార్కెట్ చేస్తారు. చూడండి, ఈ హోల్సేల్ ఒక షాప్లోనే ఒక అతను 1 కేజీ తెచ్చుకుంటున్నాడు, అలా ఒక రోజుకి ఒక 200 కేజీ తీసుకుంటారనమాట ఒక్కొక్కరు, ఇలా 1 కేజీ, 2 కేజీలు, 5 కేజీలు అలాగా. సో తయారు చేసి ఇచ్చే వాళ్ళు ఒకటే కాన్సెప్ట్, ఒక రోజుకి 1000 కేజీలు అంటే 20 రూపాయలు కేజీకి మార్జిన్ పెట్టుకున్నా కూడా వాళ్ళకి 20,000 పెర్ డే, నెలకి 6 లక్షలు ప్రాఫిట్ అనమాట. జస్ట్ వాళ్ళు అంతే తక్కువ పెట్టుకుంటారు, మిగతా ఎక్కువ మార్జిన్ హోల్సేలర్స్కి ఇస్తారు, హోల్సేలర్ ఇంకా ఎక్కువ మార్జిన్ రిటైలర్స్కి ఇస్తారు. సో ఈ విధంగా నడుస్తుంది. మీరు కూడా జీలకర్ర కొని పౌడర్ చేసి ఫుడ్ లైసెన్స్ తీసుకొని సేమ్ ఈ విధంగా ప్యాకెట్ చేసి అమ్మొచ్చు. దీనికి మొత్తం పెట్టుబడి ఒక 5 లక్షల్లో సరిపోతుంది. ఈ ప్యాకింగ్ చేసే మిషన్ ఇవన్నీ కూడా పెట్టుకోవడం అంటే మీకు వర్కింగ్ క్యాపిటల్ ఇవన్నీ కూడా. జీలకర్ర ప్రైస్ ఎక్కడ చూడాలి అంటే కమాడిటీ ఆన్లైన్ అని ఒక వెబ్సైట్ ఉంది, ఆ వెబ్సైట్లో చూడండి. స్టేట్ సెలెక్ట్ చేసుకోండి, ఏ స్టేట్లో ఎంత రేట్ అనేది క్లియర్గా వస్తుంది. మీరు ఎక్కడ లీస్ట్ రేట్ ఉందో, తక్కువ రేట్ ఉందో అక్కడ నుంచి పెద్ద మొత్తంలో బస్తాల్లో మీరు ట్రైన్లో వేసుకొని వచ్చేయచ్చు. లగేజ్ బోగిల్లో మీ దగ్గర మీరు తయారు చేసి ఈ విధంగా మార్కెట్ చేయొచ్చు. చూడండి వీళ్ళు ఎలా ప్రాఫిట్ మార్జిన్ ఇస్తున్నారు, 600 దానిపైన ప్రైస్ 250కి ఇస్తున్నారు. సేమ్ అలానే మీరు కూడా మార్కెట్ చేయొచ్చు, మంచి ప్రాఫిట్ వస్తుంది.